Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేటు ముప్పై ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఒక చూసుకుంటే ఒక నాలుగైదు మండీలకి నిన్నలాగా వచ్చింది. చాలా మండీలకి దిగుమతి తగ్గింది. ఇక మెయిన్ గేట్ దగ్గర చూసుకుంటే కొన్ని మండీలకి అయితే దిగుమతి నిన్నకంటే పెరిగింది. టోటల్గా చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఈరోజు అయితే ఇరవై ఐదు శాతం వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇప్పుడు వరకు చూసుకుంటే మూడు మండీలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే అయితే క్వాలిటీలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. క్వాలిటీ అయితే ఎంత బాగాలేవు. నేనైతే సూపర్గా ఉన్నాయి. ఈరోజు అయితే క్వాలిటీ తగ్గింది. ఇప్పుడు వరకు టాప్ రేట్ అయితే ఒక చిన్న ఐటమ్ ఎనిమిది యాభై, ఒక పెద్ద ఐటాలు అక్కడక్కడ ఎనిమిది వందలు అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఎక్కువ ఆరు వందలు ఏడు వందలు అయితే ధరలు వెళ్తున్నాయి. మీడియాలు ఇవన్నీ కలిపి ఆరు వందలు ఏడు వందల వరకు అయితే మీడియాలు అయితే వెలుగుతున్నాయి ఎక్కువ ఐటాలు ఇప్పటి వరకు అయితే. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. చూద్దాం, ఇంకా మండి యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సిన చాలా ఉన్నాయి. ఇంకా క్వాలిటీలో నెంబర్ వన్ ఐటాలు అక్కడక్కడ ఉన్నాయి. అవి ఏమన్నా ధరలు పలికితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.